Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే ఎకానమీ కరెంట్ అఫైర్స్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో ఎకానమీ కరెంట్ అఫైర్స్ అనేది మనం ఏ ఎగ్జామ్కి తీసుకున్నా డెఫినెట్గా ఉపయోగపడతాయి అనమాట. అయితే మీకు పూర్తిగా థియరిటికల్ క్లాసెస్ ఎకానమీకి సంబంధించి కోర్ కంటెంట్ అంతే కావాలనుకుంటే మీకు మన బాలు ఐక్యూ యాప్లో అయితే నేను చెప్పడం జరిగిందండి. కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది. అది రీసెంట్గా స్టార్ట్ అయినటువంటి కోర్స్ అనమాట. ఆల్రెడీ చాలా క్లాసెస్ అయితే మీకు అందులో అప్లోడ్ చేయడం జరిగింది. అయితే మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి balu I Q app search చేసినా లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ సెర్చ్ చేసినా సరే మీకు మన యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అందులో హిస్టరీ, పాలిటీ, ఎకానమీ మూడు సబ్జెక్టులు నేను చెప్పాను. సో మీకు కనుక క్లాసెస్ నచ్చినట్లయితే మీరు తీసుకోవచ్చు. మన యూట్యూబ్లో కూడా మీకు నెంబర్ ఆఫ్ క్లాసెస్ అనమాట రెఫరెన్సెస్ కోసం ఉన్నాయండి. అన్నీ కూడా ఎంసీక్యూ ఫార్మాట్లు ఉంటాయి యూట్యూబ్లో అయితే. అదే యాప్లో అయితే మీకు ఫుల్ థియరీ క్లాసెస్ ఉంటుందన్నమాట. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. జీడిపి లెక్కింపునకు ప్రాతిపదిక ఏడాదిని ప్రస్తుతం ఉన్నటువంటి రెండు వేల పదకొండు పన్నెండు నుంచి ఏ సంవత్సరానికి మార్చాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తుందంట. So first of all base year అంటే ఏంటి అంటే ధరలు అనేవి స్థిరంగా ఉన్నటువంటి ఒక సంవత్సరం అనమాట. అంటే పెద్దగా ఎసెన్షియల్ కమోడిటీస్ యొక్క ప్రైసెస్ అనేది ఎక్కువగా పెరగనటువంటి ఒక ఇయర్ అనమాట బేస్ ఇయర్కి తీసుకుంటారు. ప్రస్తుతం జీడిపి కౌంట్ కోసం వచ్చేసి మనకి టూ థౌజండ్ లెవెన్ ట్వెల్వ్ తీసుకుంటున్నారండి. అండ్ కమింగ్ డేస్లో ఓకే ఏ సంవత్సరాన్ని బేస్ ఇయర్గా మార్చాలని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనుకుంటున్నదంటే ఆప్షన్స్ చూద్దాం. టూ థౌజండ్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ అండి, two thousand nineteen twenty, twenty one twenty two and two thousand twenty two twenty three అండి. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఫైనాన్షియల్ ఇయర్ అంట ఓకే బేస్ ఇయర్గా అనమాట చేద్దామని అనుకుంటుందంట సెంట్రల్ గవర్నమెంట్. సో దీనివల్ల ఏంటండి అంటే మనకి ఓకే గవర్నమెంట్కి అనమాట ఎప్పుడు కూడా జీడిపి క్యాలిక్యులేషన్ చేసేటప్పుడు అనమాట రెండు రకాలు ఉంటాయండి. ఒకటి నామినల్ జీడిపి అండ్ అది రియల్ జీడిపి అనమాట. ఓకే నామమాత్రపు జీడిపి ఒకటి, వాస్తవ జీడిపి. జీడిపి అంటే మనందరికీ తెలిసిన gross domestic product, okay the total production done in the country అనమాట. అంటే గూడ్స్ అండ్ సర్వీసెస్ ప్రొడక్షన్ ఏదైతే మన డొమెస్టిక్ లెవెల్లో జరుగుతుందో దాన్ని మనం జీడిపి అంటాం వాస్తవానికి. సో అదేంటంటే బేస్ ఇయర్లో క్యాలిక్యులేట్ చేస్తే దాన్ని ఏమంటారంటే రియల్ జీడిపిగా చెప్తారండి. అలా కాకుండా కరెంట్ ఇయర్ అంటే కరెంట్ ఇయర్ అంటే ప్రజెంట్ ఫైనాన్షియల్ ఇయర్ మనకి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఈ ఫైనాన్షియల్ ఇయర్లో క్యాలిక్యులేట్ చేస్తే దాన్ని నామినల్ జీడిపి అంటారు అనమాట యాక్చువల్లీ. సో బేస్ ఇయర్ అనేది రెండు వేల పదకొండు పన్నెండు ఉంది కాబట్టి they wanted to change it అనమాట. So mostly two thousand twenty two twenty three అని చెప్పేసి అనుకుంటున్నారు అనమాట. చాలా ఇంపార్టెంట్ ఇది. ఓకే దీనికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ కూడా నేను మీకు ఇక్కడ ఇచ్చాను. ఓకే రైట్ ఓకేనండి. సో రెండు వేల ఇరవై ఆరు ప్రారంభానికల్లా ఓకే ఏసీఎన్ఏఎస్ ఈ ప్రక్రియను పూర్తి చేయగలుగుతుందని అంచనా వేస్తారనమాట ఇది యాక్చువల్లీ. సో ఇదేంటంటే మనకి ఏసీఎన్ఏఎస్ అంటే అర్థం ఏంటంటే మనకి advisory committee on national accountant statistics అంటే వీళ్ళు ఇచ్చారనమాట యాక్చువల్లీ సజెషన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి మార్చమని చెప్పేసి. సో చూద్దాం ఏమైనా సరే చేంజెస్ జరిగితే మళ్ళీ దాని గురించి మనం డిస్కస్ చేసుకుందాం. నెక్స్ట్ చూడండి, ఎన్పిఎస్ వాత్సల్య అనేది దేనికి ఉద్దేశించబడిందంట. ఓకేనండి, నేషనల్ పెన్షన్ స్కీమ్ అనమాట. వాత్సల్య అనేది దేనికి సంబంధించింది? మహిళల యొక్క పెన్షన్ కోసమా, పిల్లల యొక్క పెన్షన్ కోసమా, గ్రామీణ ప్రాంతాల ప్రజల యొక్క పెన్షన్ కోసమా, లేదంటే సామాజిక పెన్షన్? సామాజిక పెన్షన్ అంటే ఇప్పుడు ప్రస్తుతానికి మనకి ఓకే, అన్ని రాష్ట్రాల్లో కూడా ప్రభుత్వం అనమాట సోషల్ వెల్ఫేర్ స్కీమ్ కింద పెన్షన్ ఇస్తుంది అనమాట. అంటే గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ కాకుండా ఇతరులకి ఇచ్చే పెన్షన్ అనమాట. యాక్చువల్లీ వృద్ధాప్య పెన్షన్ అనుకోండి ఒక రకంగా. మరి వాత్సల్య అనేది దేనికి సంబంధించి అంటే పిల్లల యొక్క పెన్షన్కి సంబంధించిందండి. ఓకేనండి, చిన్నపిల్లలకి సంబంధించింది అనమాట. చూడండి, ఇక్కడ పిల్లల భవిష్యత్తుకు రక్షణ కల్పించే జాతీయ పెన్షన్ స్కీమ్ వాత్సల్య అందుబాటులోకి వచ్చింది. తల్లిదండ్రులు తమ పిల్లల పేరుపై దీర్ఘకాలిక పెట్టుబడులు పెట్టేందుకు తోడ్పడుతుంది. అంటే లాంగ్ రన్లో, అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ పిల్లలకి ఒక సెట్ అయిన ఏజ్ వచ్చేటప్పటికి వాళ్ళ ఎడ్యుకేషన్కి సంబంధించి కానీ లేదా మ్యారేజ్కి సంబంధించి కానీ డబ్బులు దాచుకోవాలని అనుకుంటే ఇలాంటి స్కీమ్స్ ఉపయోగపడుతున్న ఉద్దేశంతో తీసుకొచ్చారండి. సో మరి ఈ పథకాన్ని ఇప్పటికే ఉన్నటువంటి ఎన్పిఎస్ పథకాన్ని పిల్లలకు కూడా వర్తింపజేసాక చేస్తున్నారు. దీని కింద పోస్టల్ లేదా ఓకే బ్యాంక్ లేదా పోస్ట్ ఆఫీస్లో ఎయిటీన్ ఇయర్స్ లోపు పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ప్రాన్ ఇస్తారనమాట. ప్రాన్ అంటే అర్థం ఏంటంటే పర్మనెంట్ రిటైర్మెంట్ అకౌంట్ నెంబర్ అంటే నేను దీని గురించి మీకు చెప్పాను యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో చెప్పినప్పుడు. మరి ఏడాదికి కనీసం వెయ్యి రూపాయలు పెట్టుబడి పెట్టచ్చు. పిల్లలు మేజర్ కాగానే ఇది సాధారణ ఖాతాగా మారిపోతుందంట. ఓకేనండి, సిక్స్టీ ఇయర్స్ వచ్చిన తర్వాత పెన్షన్ వస్తుందంట యాక్చువల్లీ. ఓకేనండి, ఇది వాస్తవానికి ఏంటంటే అరవై ఏళ్ళు వచ్చిన తర్వాత అనమాట పెన్షన్ వస్తుంది యాక్చువల్లీ ఇందులో మనకి. ఓకే, సో ఇప్పుడు వాస్తవానికి తీసుకుంటే మనకి ఇండియాలో ఎన్పిఎస్ ఉంది. ఎన్పిఎస్లో ఏంటంటే ఎంత డబ్బులైనా సరే వేసుకోవచ్చు అనమాట. అంటే ఎయిటీన్ ఇయర్స్ దాటిన వాళ్ళకి అయితే ఒక స్కీమ్ ఉందన్నమాట, ఎన్పిఎస్ అని, నేషనల్ పెన్షన్ స్కీమ్. అందులో ఏంటంటే మంత్లీ థౌజండ్ వేసుకోవచ్చు, ఫైవ్ థౌజండ్, టెన్ థౌజండ్ కూడా వేసుకోవచ్చు అనమాట. అందులో ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్తో పాటుగా డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ ఉంటాయి. మనం పెట్టే డబ్బులు ఏం చేస్తుంటే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ పెడతారు దాన్ని. సో ఆ డబ్బులు మనకి రిటర్న్స్ ఇస్తారనమాట actually. So around ten to twelve percentage expect చేయొచ్చు అనమాట. కాకపోతే అవి అరవై ఏళ్ళ వరకు మళ్ళీ తీయటానికి కుదరదు అవి. సో సిక్స్టీ ఇయర్స్ తర్వాత ఏంటంటే నీ తలకి లంసమ్ అమౌంట్ ఒక ఫిఫ్టీ ల్యాక్స్ అయిందనుకోండి ఎగ్జాంపుల్. సో అప్పుడు సిక్స్టీ పర్సెంట్ చేతికి ఇస్తారనమాట మనీ, థర్టీ ల్యాక్స్ నీకు ఇస్తారు. మిగతా ఇరవై లక్షలు ఏం చేస్తారంటే మళ్ళీ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసి దాన్ని పెన్షన్ రూపంలో ఇస్తారనమాట యాక్చువల్లీ. ఓకేనండి, ఎవరైతే ఆ పెన్షన్దారుడు చనిపోతే వాళ్ళ యొక్క నామినీ ఎవరు ఉంటారో వాళ్ళకనమాట ట్వంటీ ల్యాక్స్ అనేది వెళ్ళిపోతుంది అనమాట యాక్చువల్లీ. ఇలా ఒక స్కీమ్ ఉంది. ఇన్ఫాక్ట్ అంటే రాష్ట్రాలు ఒక ఈ ఎన్పిఎస్ స్కీమ్ని అనమాట అమలు చేస్తున్నారండి, ఓల్డ్ పెన్షన్ స్కీమ్లో భాగంగా ఎన్పిఎస్ని. కాకపోతే ఇండివిజువల్ పర్సన్స్ ఎన్పిఎస్లో పెట్టుకుంటే వాళ్ళు మాత్రం పెడతారు. అదే ఎంప్లాయీస్ ఎన్పిఎస్ పెట్టుకునేటప్పుడు ఏమవుతుందంటే వాళ్ళతో పాటు గవర్నమెంట్ కూడా ఒక షేర్ అనేది ఇస్తుంది అనమాట యాక్చువల్లీ. ఓకే రైట్, నెక్స్ట్ అండి, విశ్వసనీయ సమాచారం ప్రకారం త్వరలో జరిపే జనగణనలో ప్రజలకు ఎన్ని రకాల ప్రశ్నలు సెన్సస్ కమిషన్ సిద్ధం చేస్తుంది? ఓకేనండి, సో మనకి రెండు వేల పదిలో లైక్ సారీ అండి రెండు వేల మనకి పంతొమ్మిది ఆ టైంలో అనమాట సెన్సస్ జరగాల్సి ఉందన్నమాట యాక్చువల్లీ. ఎందుకంటే రెండు వేల పదకొండులో మనకి సెన్సస్ జరిగాయి. సో మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటికి సెన్సస్ జరగాలి కాబట్టి రెండు వేల ఇరవైలో స్టార్ట్ చేద్దాం అనుకుంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. కాకపోతే కోవిడ్ నైన్టీన్ ఎఫెక్ట్ ఉండడం వల్ల ఓకే సెన్సస్ అనేది మనకి పాసిబుల్ అవ్వలేదన్నమాట. అయితే మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో డీలిమిటేషన్ రాబోతుంది. అట్ the same time ఏంటంటే నూట ఆరవ రాజ్యాంగ సవరణ thirty three percentage compulsory reservation implement చేయాలనుకుంటున్నారు. అట్ the same time జమిలీ ఎలక్షన్స్కి సంబంధించి కూడా డెసిషన్ తీసుకునే ఉద్దేశంలో ఉన్నారు కాబట్టి సెన్సస్ కూడా కండక్ట్ చేయాలని అనుకుంటున్నారనమాట యాక్చువల్లీ. సో మరి ఎన్ని క్వశ్చన్స్ని పబ్లిక్ అడగబోతున్నారట అంటే thirty one, thirty two, twenty five, thirty three అంటే ముప్పై ఒక్క ప్రశ్నలు రెడీ చేస్తున్నారంట. ఇదేంటో ఒకసారి చూద్దాం మనం. చూడండి ఇక్కడ వివరాల కోసం ముప్పై ఒక్క ప్రశ్నలు. జనగణనలో భాగంగా సమగ్ర వివరాలు రాబట్టేందుకు అంటే కాంప్రహెన్సివ్గా రాబట్టేందుకు అనమాట రిజిస్టర్ అండ్ సెన్సస్ కమిషనర్ కార్యాలయం ముప్పై ఒక్క ప్రశ్నలు సిద్ధం చేసింది. ఇంట్లో టెలిఫోన్ గురించి, ఇంటర్నెట్ కనెక్షన్ గురించి, స్మార్ట్ ఫోన్ గురించి, సైకిల్ గురించి, మోటార్ వెహికల్ గురించి, కారు ఉన్నాయి లేదా, ఇవన్నీ కూడా తెలుసుకుంటారు అనమాట యాక్చువల్లీ. సో చూడండి ఇక్కడ కులగణనపై స్పష్టత రాలేదు. చాలా రాష్ట్రాలు ఏంటంటే కాస్ట్ సెన్సస్ కూడా చేస్తున్నారండి యాక్చువల్లీ. సో మరి ఇక్కడ తీసుకుంటే దశాబ్దానికి ఒకసారి చేపట్టే జనగణన త్వరలో నిర్వహించడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైనట్లు తెలుస్తుంది మనకి. ఈ మేరకు సన్నాహాలు మొదలుపెట్టినట్టు చేస్తున్నారు. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే సెన్సస్ అనేది మనకి ఒక యూనియన్ లిస్ట్లో ఉందన్నమాట యాక్చువల్లీ, కేంద్ర జాబితాలో ఉంటుందన్నమాట. మనకి ప్రపంచ అంటే భారతదేశంలో తీసుకుంటే first time eighteen hundred seventy టూలో నామినల్ సెన్సస్ అనమాట లార్డ్ మేయో కాలంలో జరిగాయండి. అయితే అధికారిక జనాభా లెక్కలు పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో జరిగాయి మనకి. ఓకే, సో అలాగే నెక్స్ట్ వచ్చేసి గ్రేట్ డివైడింగ్ ఇయర్గా చెప్తారు నైన్టీన్ హండ్రెడ్ ట్వంటీ వన్ని. ఓకే, ఎందుకంటే మరణాలు ఎక్కువ సంభవించాయి అనమాట అంతకుముందు దశాబ్దంలోని. ఆ తర్వాత సస్టైనబుల్గా కన్సిస్టెంట్గా పెరుగుతూ వచ్చిందనమాట పాపులేషన్ యాక్చువల్లీ. సో మరి ఓకే, సో జనాభా లెక్కలు అనేవి మనకి కండక్ట్ చేసేటటువంటి అవకాశం ఉందన్నమాట త్వరలోనే. సో దీనికి సంబంధించి కూడా ఇది కూడా మనకి ఏంటంటే పార్ట్ ఆఫ్ ఎకనామిక్స్లోనే వస్తుంది, ఎందుకంటే హ్యూమన్ రిసోర్సెస్ డెవలప్మెంట్ టాపిక్లో వస్తుంది. ఇది మనకి చాలా చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఏ ఆర్థిక సంవత్సరానికి భారత్ అనేది ప్రపంచంలో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా చేరుతుంది అని ఎస్ఎన్పి, ఎస్ఎన్పి అంటే స్టాండర్డ్ అండ్ పూర్ అంచనా వేసింది. అంటే ఏ ఫైనాన్షియల్ టైంకి ఇండియా అనేది ఓకే వరల్డ్లోనే థర్డ్ లార్జెస్ట్ ఎకానమీ అవుతుందని చెప్పేసి అంచనా వేశారంట. Two thousand thirty one thirty టూనా, thirty two thirty three, thirty thirty one, twenty nine thirty అంటే రెండు వేల ముప్పై ఒకటి ముప్పై రెండు ఫైనాన్షియల్ ఇయర్ కంట. ఇది మనకి ఇరవై నాలుగు ఇరవై ఐదు ఫైనాన్షియల్ ఇయర్ అనమాట. ఎందుకంటే మనందరికీ తెలిసిన ఫైనాన్షియల్ ఇయర్ ఫస్ట్ ఏప్రిల్ నుంచి థర్టీ ఫస్ట్ మార్చ్ వరకు ఉంటుంది కాబట్టి రెండు సంవత్సరాలు వస్తాయి అక్కడ మనకి. అంటే ఏప్రిల్ ట్వంటీ అంటే April first twenty twenty four నుంచి March thirty first twenty twenty five వరకు కాబట్టి ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ అంటుంటాం మనం యాక్చువల్లీ. సో మరి రెండు వేల ముప్పై ఒకటి ముప్పై రెండు కంటే ఇక్కడ చూడండి, ఇక్కడ స్టాక్ మార్కెట్లు కూడా దూకుడుగా కొనసాగే అవకాశం ఉంటుందన్నారు. మరి ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఆరు పాయింట్ ఏడు శాతం gross domestic product growth rate కూడా ఉంటుందని చెప్తున్నారు. జీడిపి గ్రోత్ రేట్ అంటే ఉంటుందంట. ఏంటి జీడిపి గ్రోత్ రేట్ అంటే మనం ఇందాక చెప్పుకున్నంటే వస్తువులు మరియు సేవల యొక్క అభివృద్ధి అనమాట మన దేశంలో. ఓకే, రెండు వేల ముప్పై ముప్పై ఒకటి కల్లా ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థకు అవతరించే దిశలో భారత్ అడుగులు వేస్తుందని అంతర్జాతీయ ఆర్థిక సమాచారం విశ్లేషణ సంస్థ ఎస్ఎన్పి గ్లోబల్ తాజా నివేదిక తెలిపింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి భారత వృద్ధి రేటు ఆరు పాయింట్ ఏడు శాతం ఉందని చెప్పింది, ఉండొచ్చని చెప్పింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఎయిట్ పాయింట్ టూ వృద్ధి రేటు నమోదు చేసింది. వ్యాపార లావాదేవీలు రవాణాను కూడా మెరుగుపరుచుకునేందుకు, ప్రైవేట్ పెట్టుబడులు పెంచుకునేందుకు, ప్రభుత్వం మూలధనంపై ఆధారపడడం తగ్గేందుకు సంస్కరణలు కొనసాగించడం ముఖ్యమని కూడా చెప్పిందన్నమాట నివేదిక. ఆర్థిక వ్యవస్థ వృద్ధిపై బలమైన అంచనాలు, పటిష్ట నియంత్రణ విధానాల వల్ల ఈక్విటీ మార్కెట్ల దూకుడు కొనసాగొచ్చు, పోటీ సామర్థ్యం పెరగొచ్చు అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. యాక్చువల్లీ భారతదేశంలో యూత్ ఎక్కువ మంది ఉండడం వలన ఓకే, సో ఏ ఇన్వెస్ట్మెంట్లు పెట్టినా సరే యూత్ అవైలబిలిటీ ఉంటారు కాబట్టి అంటే మనకేంటండి అంటే యూత్ జనాభా ఎప్పుడైతే ఎక్కువ ఉంటారో ప్రొడక్షన్ అనేది పెరిగే అవకాశం ఉంటుందన్నమాట. గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్లో బాగా ఉపయోగపడుతుంది అనమాట యాక్చువల్లీ. సో కాబట్టి డెమోగ్రఫిక్ డివిడెంట్ అని కూడా మన దేశంలో కరెక్ట్గా ఉంది. డెమోగ్రఫిక్ డివిడెంట్ డివిడెంట్ అంటే అర్థం ఏంటంటే పదిహేను నుంచి అరవై నాలుగు సంవత్సరాల లోపు ఆ వయసు ఎవరైతే ఉంటారో వాళ్ళు డెమోగ్రఫిక్ డివిడెంట్ కింద చెప్తారనమాట యాక్చువల్లీ మనకి. అంటే పదిహేను ఏళ్ళు దాటిన తర్వాత పని చేయొచ్చు అంటే ఇన్ the sense మనకేంటంటే ఓకే చైల్డ్ లేబర్ కాకుండా మోర్ దాన్ అన్నట్టు ఫిఫ్టీన్ ఇయర్స్ దాటి సిక్స్టీ ఫోర్ ఇయర్స్లో మనకి యునైటెడ్ నేషన్స్ ప్రకారం ఉన్నట్టు భారతదేశంలో కూడా డెమోగ్రఫిక్ డివిడెంట్ అదే ఉంది. ఎందుకంటే ఫిఫ్టీన్ ఇయర్స్ దాటితే టీనేజ్ అనేది స్టార్ట్ అవుతుంది. సిక్స్టీన్, సెవెంటీన్, ఎయిటీన్, ఫిఫ్టీన్ ఇవన్నీ కూడా ఫోర్టీన్ కూడా మనకి యాక్చువల్లీ. కాకపోతే పదిహేను దాటా కొన్ని కొన్ని పనులు చేసుకోవచ్చు అనమాట యాక్చువల్లీ. సో కాబట్టి ఇక్కడ ఏంటండి అంటే మన కాన్సెప్ట్ ఓకే రెండు వేల ముప్పై ఒకటి ముప్పై ఒకటి కల్లా మనం ముప్పై ముప్పై ఒకటి కల్లా ఓకే ప్రపంచంలోనే థర్డ్ లార్జెస్ట్ ఎకానమీ అనేది మనకి అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మనకి చెప్తున్నారండి. చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. నెక్స్ట్ ఇటీవల సింధు నది జలాల ఒప్పంద సమీక్ష కోసం భారత్ పాకిస్తాన్కి నోటీసులు జారీ చేసింది. అయితే నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీలో జరిగిన ఒప్పందంలో మధ్యవర్తిత్వం ఎవరు వహించారంట? ఓకే, సింధు నదికి సంబంధించి ఉపనదులు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినటువంటి ఒప్పందం ఉంటుంది. యాక్చువల్లీ అగ్రికల్చర్ అవ్వచ్చు, ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ అవ్వచ్చు, పవర్ జనరేషన్ అవ్వచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ వచ్చినప్పుడు ఓకే నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీలో జరిగిందండి. గ్రూప్ టూ మెయిన్స్లో అడిగారు ఈ క్వశ్చన్ యాక్చువల్లీ ఇది వరకు పార్ట్ ఆఫ్ జాగ్రఫీ అండ్ ఎకానమీలో భాగంగా. మరి చూస్తే ఆప్షన్స్ ఐక్యరాజ్య సమితి, అంతర్జాతీయ న్యాయస్థానం, ప్రపంచ బ్యాంక్, అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ అండి, వరల్డ్ బ్యాంక్ అండి. నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీలో ఇండియాకి పాకిస్తాన్కి అనమాట సింధు నది జలాల ఒప్పందానికి ఎవరు మీడియేటింగ్ చేశారని అడిగారు question. Actually two thousand seventeen group two mains అనుకుంటా. వరల్డ్ బ్యాంక్ అండి ఆన్సర్ వచ్చేసి. చూడండి ఇక్కడ సింధు జలాల ఒప్పందంపై సమీక్ష జరగాలి అని చెప్పేసి భారతదేశం పాకిస్తాన్కి నోటీస్ ఇచ్చింది. చూడండి పరిస్థితుల్లో అనుకోని విధంగా సమూల మార్పులు వచ్చినందువల్ల అరవై నాలుగేళ్ల క్రితం జరిగినటువంటి సింధు జలాల ఒప్పందాన్ని సమీక్షించక తప్పదని పాకిస్తాన్కి భారత్ నోటీసులు ఇచ్చింది. ఇందులో పన్నెండు మూడు అధికరణ ఏదైతే ఉందో ఆగస్టు ముప్పై నోటీస్ ఇచ్చింది అనమాట. ఈ అధికరణ కింద ఇచ్చింది. ఓకే, తొమ్మిదేళ్ల సంప్రదింపుల తర్వాత నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ సెప్టెంబర్ పంతొమ్మిదిన కుదిరిందంట ఒప్పందం. ఓకే, దీనిలో ప్రపంచ బ్యాంక్ కూడా భాగస్వామిగా ఉంది. రెండు దేశాల ప్రవహించే సింధు నది ఉపనదుల జలాల పంపకానికి ఒప్పందం నియమ నిబంధన నిర్దేశించింది. జనాభా, పర్యావరణ పరంగా మార్పులు వచ్చాయి. ఓకే, హరిత ఇంధన వినియోగానికి కూడా ప్రాధాన్యత పెరిగింది కాబట్టి ఈ కారణాల దృష్ట్యా మరొకసారి దీనికి సంబంధించి డిస్కస్ చేయాలని చెప్పేసి చెప్తున్నారండి. సీమాంధ్ర ఉగ్రవాదం పెరగడం కూడా ముఖ్య కారణం అని చెప్పారు దీని అంతటి కూడాను. అంటే ఇది సంక్షేమ అంటే సమీక్ష జరపడం కోసం ఉగ్రవాదం పెరిగింది కాబట్టి ఓకే ఖచ్చితంగా దీని మీద ఒక సమీక్ష జరగాలని చెప్పి చెప్తున్నారు. ఇది కాకుండా కిషన్ గంగా, రాట్లే జల విద్యుత్ ప్రాజెక్టుల మీద కూడా వివాదం ఉంది కాబట్టి అన్ని డిస్కషన్స్ చేయాలని ఉద్దేశంతో అనమాట నోటీసులు ఇచ్చిందండి. అయితే ఈ సంవత్సరం ఇది రెండోసారి నోటీసులు ఇవ్వడం. కాకపోతే మరి పాకిస్తాన్ ఏంటంటే అంతగా యాక్సెప్ట్ చేయలేదు, అది కూడా వచ్చిన న్యూస్ మనకి. సింధు నది జలాల పంపకం ఒప్పందాన్ని సమీక్షించిన భారత్ ఇటీవల ఇచ్చిన నోటీసులకు పాకిస్తాన్ గురువారం స్పందించింది. ప్రపంచ బ్యాంక్ కూడా భాగస్వామిగా ఉన్న ఈ ఒప్పందం తమకు ఎంతో ముఖ్యమైనదని, భారత్ కూడా దాన్ని గౌరవిస్తున్న ఆశిస్తున్నామని పాక్ విదేశాంగ శాఖ మంత్రి చెప్పారు. అరవై నాలుగేళ్ల క్రితం రెండు దేశాల మధ్య కుదిరిన ఒప్పందాన్ని సమీక్షించే ఉద్దేశం మాకు లేదని చెప్పేసి చెప్తున్నారు. ఓకే, సీమాంధ్ర ఉగ్రవాదం పెరగడం, జనాభా పరంగా ఇవి అంటే ఇప్పుడు మనం చెప్పుకున్న దానికి నోటీస్ ఇచ్చారు. వాళ్ళు ఏంటంటే అంత ఇంట్రెస్ట్ అయితే చూపించట్లేదు దీనికి సంబంధించి. మరి తర్వాత కాలంలో దీని మీద ఎలాంటి అప్డేట్ వస్తుందో మనం డిస్కస్ చేసుకుందామండి. సో ఇవండి మనకి Economy current affairs related M C Qs అనమాట. ఇంకేమైనా సరే మీకు రిలేటెడ్ ఎంసీక్యూస్ వస్తే మనం ఆల్రెడీ పాలిటిక్స్ సంబంధించి చెప్పాం జమీల్ ఎలక్షన్స్ మీద, ఈరోజు ఇవి చెప్పాం. అంతకుముందు యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ చెప్పాం. ఇలా మన యూట్యూబ్ ఛానల్లో ఎకానమీ లేదా పాలిటీ Current affairs అయితే మీకు ఇమీడియట్గా చేయడం జరుగుతుంది weekly weekly. Full fledged theoretical classes కావాలనుకుంటే ప్రణాళికలు అవ్వచ్చు, నీతి ఆయోగ్ అవ్వచ్చు, లేదా ఇండస్ట్రియల్ పాలసీస్ అవ్వచ్చు, ఎల్పిజి రిఫార్మ్స్ అవ్వచ్చు, లేదంటే బడ్జెట్ కానీ లేదా ఎకానమీ టెర్మినాలజీ కానీ, ఇదంతా కూడా మనం ఆల్రెడీ మనం డిస్కస్ చేయడం జరుగుతుంది అనమాట థియరిటికల్ క్లాసెస్లో భాగంగా. పాలిటీ ఎకానమీ ఉంది, మీకు ఇలా కాంబినేషన్ కోర్సెస్ ఉన్నాయి. కింద డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఉంటుంది, అది డౌన్లోడ్ చేసుకుని దాని ద్వారా డౌన్లోడ్ చేసుకుని మీరు క్లాసెస్ అయితే వినొచ్చు. Thank you so much all of and wish all the best.